హాయ్ అండి, welcome to Amma's little nest. శ్రావణ మాసంని అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? నేనైతే ఇండియాలో ఉండుంటే మా కాలనీలో ప్రతి ఇంటికి వెళ్ళి వాయనం తెచ్చుకునేదాన్ని. అలాగే నేను కాలనీలో అందరినీ పిలిచి వాయనం ఇచ్చేదాన్ని. కానీ ఇక్కడ ఇవన్నీ కుదరవు కదా, కాబట్టి కనకధార పారాయణం చేసుకుందామని డిసైడ్ అయ్యాను. సో ఈ థాట్ నాకు ఎలా వచ్చింది అంటే, మీ అందరికీ స్వప్న వైట్ల ఛానల్ తెలుసు కదా, అదే అండి మన స్వప్నక్క. సో తన వీడియోస్కి యశ్ అక్కకు పెద్ద ఫ్యాన్ అనమాట స్వప్నక్క కూడా. సో తన వీడియోస్ నేను రెగ్యులర్గా ఫాలో అవుతుంటాను. నేను చిన్నప్పటి నుంచి అక్క వాళ్ళు ఉంటున్న ఏరియాకి దగ్గరలోనే ఉండేవాళ్ళము. చిన్నప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే ఆల్మోస్ట్ నా బీటెక్ కంప్లీట్ అయ్యే వరకు అనమాట. తర్వాత మేము ఓన్ హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకొని పటాన్చెరు షిఫ్ట్ అయిపోయామన్నమాట. సో ఇలా చెప్తూ పోతే కనకధార గురించి, స్వప్నక్క గురించి ఒక వీడియో అవుతుంది, ఇంకెప్పుడని చెప్తాను. సో అక్క చెప్పినట్టు డైలీ 3 టైమ్స్ పారాయణం చేసుకుందామని డిసైడ్ అయ్యాను. సో నాకు ముందు కూడా ఈ అలవాటు ఉంది 1.5 మంత్ నుంచి. సో అప్పటికి ఫ్లూయెంట్గా వచ్చేసింది నాకు. సో ఈ వీడియో చూస్తున్న వాళ్ళు అస్సలు జడ్జ్ చేయొద్దు. నేను కొన్ని థింగ్స్ ఇండియా నుంచి తెచ్చుకున్నాను, కొన్ని మర్చిపోయాను. సో అప్పటికప్పుడు డిసైడ్ అవ్వడం వల్ల చాలా థింగ్స్ మిస్ అయ్యాను అనమాట. వీలైతే ఈ వీకెండ్ ఇండియన్ స్టోర్లో దొరికితే తెచ్చుకుంటాను, లేదంటే ఇలాగే కంటిన్యూ చేస్తాను. అయినా దానిలో ఏముందండి, భక్తి మనసులో ఉండాలి, అంతేనా? సో మీరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.